ప్రతిరోజు నేను చెప్పే మంచి విషయం మీ వరకు రావాలి కదా. అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో అందరూ ఎన్నో రకాల మందులను స్ప్రే చేసినా కంట్రోల్ అవ్వని తామర పురుగుల గురించి విసుగు చెంది చేతులెత్తేసిన పరిస్థితి. అయితే ఈ తామర పురుగులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పసుపు రంగు లేదా తెలుపు రంగు తామర పురుగులు, రెండు నల్ల తామర పురుగులు. ఈ తామర పురుగుల్ని thrips అని కూడా అంటారు. ఇవి పంటలో ప్రధానంగా ఒక కాపు కాసి లేదా రెండో కాపు కాసే సమయంలో అప్పటి వరకు భూమిలోనే ఉంటూ ఒక్కసారిగా మిరపలో తెలుపు రంగు పూలు అంటే మంచి పూత దశలో చెట్టుపై చేరి పూతలో మరియు ఆకుల అడుగు భాగాన్ని చేరి ఆకుల యొక్క కణజాలాలను తింటూ ఆ కణజాలం ప్రదేశంలో వాటి గుడ్లను పెట్టి అవి 2 నుంచి 4 రోజుల్లో సూర్యరశ్మికి పొదిగి 1 నుంచి 2 రోజుల్లో మొదటి లార్వా దశ, తర్వాత 2 నుంచి 4 రోజుల్లో రెండవ లార్వా దశ నుండి 1 నుంచి 2 రోజుల్లో ప్యూపా ముందు దశ, ఆ తర్వాత 1 నుంచి 3 రోజులకి ప్యూపా దశలోకి వచ్చి ఆ తర్వాత 30 నుంచి 45 రోజుల్లో పెద్దదైపోయి అంటే పూర్తిగా తామర పురుగు రూపంలో రూపాంతరం చెంది 150 నుంచి 300 గుడ్లను పెట్టి దాని యొక్క సంతానాన్ని విస్తరింపజేస్తుంది. ఈ సమయంలో పంటకు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది.
చేసినప్పుడు మొక్క యొక్క ఇమ్యూనిటీ పవరు మరియు వాతావరణ మార్పులతో కొంతవరకు నివారించుకుంటూ కొంత కాపును కాయించుకోవడానికి అవకాశం ఉంది.
కాబట్టి రైతులు ఒకటి లేదా రెండవ కాపు సమయంలో అయితే ఖరీదైన మందులను కాబట్టి రైతులు చివరి దశలో ఖరీదైన మందులు వాడినా ఆ మొక్క యొక్క వయసు ఎక్కువ అవడం వలన, మొక్క వైపు నుండి మరియు ఎండ తీవ్రతలో పెరగటం వలన మనకు ఆశించిన ఫలితం రాదు. కాబట్టి పంట చివరి దశలో ఖరీదైన మందులు వాడాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులు గమనించి పెట్టుబడిని తగ్గించుకోగలరు. మరి కాసిన కాయలు కోయాలి, అలానే వదిలేయలేం కదా అని అనుకోవచ్చు. కాబట్టి తేలికపాటి ఖర్చుతో ఉన్న కాయలు పాడవకుండా ఉండేందుకు ఉన్న కొన్ని రకాల మందుల్ని రేపటి రోజు వచ్చే మరో వీడియోలో మీకు అందజేస్తాను. ముఖ్య గమనిక, మీకు ఈ వీడియో ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. రేపటి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.